హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్కకి వచ్చే పెస్ట్ గురించి మాట్లాడుకుందామండి. మందార పూల మొక్కలకి మనం ఎన్ని మెడిసిన్స్ కొట్టినా ఈ పెస్ట్ అనేది తగ్గట్లేదా? అయితే నేను ఇవాళ చెప్పే రెమెడీని ఫాలో అవ్వండి. సో ఈ రెమెడీ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను మొక్కలకి, రిజల్ట్ కూడా చాలా బాగుంది. సో అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేద్దామని అనిపించింది అనమాట. బాగా ఎక్కువగా ఉండే మిలీ బగ్స్ అలాంటివి తగ్గవు, కానీ పిండి పురుగు లాంటివి, మనకి పెయిన్ లాంటి బంక పెయిన్ లాంటివి వస్తాయి కదండి, ఇవైతే ఈ రెమెడీకి తొందరగానే తగ్గిపోతాయి అన్నమాట. అలాగే ఆకులు కూడా చాలా గ్రీన్గా రావడానికి ఈ స్ప్రే అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఇవి ఈ స్ప్రేని మీరు వచ్చి ఈ మెడిసిన్ ఈ రెమెడీని వచ్చి మీరు ఏ పూల మొక్కలకైనా యూస్ చేయొచ్చు. మనకి జనరల్గా పెస్ట్ వచ్చేది ఏ మొక్కలకి అంటే మందార పూల మొక్కలకి, బిళ్ళగన్నేరు పూల మొక్కలకి, సో గులాబీ మొక్కలకి, వీటికే బాగా ఎక్కువగా వస్తుంటుంది. చామంతి మొక్కలకు కూడా వస్తుందండి, కానీ చాలా తక్కువ అనమాట. నాకైతే ఎక్కువగా ఉండేది మందార పూల మొక్కలకు అనమాట. మందార పూల మొక్కలకి ఎప్పుడూ పెస్ట్ ఏదో ఒకటి వస్తూనే ఉంటుందండి. ఏదైనా ఒక రెండు రోజులు బాగా హెల్తీగా ఉంది అనుకునే లోపు ఏదైనా వస్తూనే ఉంటుందన్నమాట. అందుకే నేను రెగ్యులర్గా డెటాల్ వాటర్ అనేది ఎప్పుడూ స్ప్రే చేస్తూనే ఉంటాను. అది కాకుండా ఈ రెమెడీని అయితే అప్పుడప్పుడు ట్రై చేస్తానన్నమాట. ఇంకా బంక పెయిన్ లాంటిది అలా ఎక్కువగా వచ్చేసింది అన్నప్పుడు ఈ రెమెడీని అయితే నేను ట్రై చేస్తానన్నమాట. ఈ రెమెడీని ఇప్పుడు నేను చెప్పే రెమెడీని మీరు స్ప్రే కింద కూడా యూజ్ చేయొచ్చు, అలాగే మొక్కకి మొదట్లో కూడా ఇవ్వచ్చు అనమాట. నేనైతే ఇవాళ మీకు స్ప్రే చేసి అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఇక్కడ ఈ మందార పువ్వు కనిపిస్తుంది కదండి, ఆరెంజ్ కలర్ మందార పువ్వు. సో ఈ పూలకైతే వచ్చిందనమాట, ఈ మొక్కకే వచ్చిందనమాట. ఇప్పుడు మొన్న చూపించాను కదా, కొంచెం లైట్గా ఉంది. డెటాల్ వాటర్ అయితే స్ప్రే చేశాను. డెటాల్ వాటర్ స్ప్రే చేసిన తర్వాత ఆకులు కింద ఉండేదంతా తగ్గిపోయింది బాగా. కానీ మొగ్గ లోపల దాకా ఉంటుంది కాబట్టి డెటాల్ స్ప్రే కనుక మనం మొగ్గ పైన స్ప్రే చేస్తే అది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మొగ్గ అనేది పువ్వు పూయకుండా అక్కడక్కడే ఆగిపోద్ది అనమాట. ఈ పెస్ట్ కూడా ఏంటంటే ఇలా వచ్చేసి పువ్వుని కంప్లీట్గా పుయ్యకుండా చేసేస్తుంది అనమాట. సో పెస్ట్కి కంట్రోల్ చేసిన తర్వాత ఈ మొక్క అయితే ఇలా చాలా బాగా వచ్చిందనమాట. పువ్వులు కూడా చూస్తున్నారు కదా మీరు, ఈ పువ్వులు కూడా చాలా బాగా హెల్తీగా వచ్చినాయి అనమాట. ఇది ఈ మొక్కకి మాత్రం బాగా తగ్గిపోయింది డెటాల్ స్ప్రే. అలాగే ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఈ రెమెడీతో ఈ మొక్కకి కొంచెం కొంచెమే వస్తుంది, అది మొత్తం తగ్గిపోయి ఇప్పుడు మొక్క అంతా చాలా బాగా హెల్తీగా ఉందన్నమాట. పువ్వులు కూడా అంతే అండి, మొక్క నిండా పువ్వులు రోజుకు ఒక ఐదు నుంచి ఆరు పువ్వుల దాకా పూస్తుందన్నమాట. సో ఇది ఎల్లో కలర్ ముద్ద మందార పువ్వు, మీ అందరికీ తెలుసు. నేను ఆల్రెడీ దీని గురించి అయితే వీడియోస్ చేయను కూడా చేశాను కదండి. సో ఇవాళ నేను చెప్పబోయే రెమెడీ ఏంటంటే, మనకి బంగాళదుంప కూర వండుకుంటాం, అలాగే మనం దేంట్లోనన్నా పులావ్ కానీ అలాంటి వాటిలో వేసుకున్నప్పుడు దాని పీల్ అంతా తీసేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా మీరు బంగాళదుంప పీల్ని పడేయకుండా ఈ విధంగా వాటర్ పోసుకొని వాటర్లో అయితే నానబెట్టుకోండి. నేనైతే దీన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లో వేసి ఉంచానన్నమాట.
ఎండలో ఉంచాను. ఉంచిన తర్వాత అందులో ఉన్న నీళ్ళన్నీ కూడా నేను ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ పీల్ ఏదైతే ఉందో దీన్ని కూడా మీరు పడేయాల్సిన అవసరం లేదండి, కంపోస్ట్కి వేసుకోవచ్చు, లేకపోతే మొక్క మొదట్లో కొంచెం మట్టి తీసేసి అందులో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే కంపోస్ట్కి వాడేస్తున్నాను. సో ఇక్కడ వైట్ వెనిగర్ కూడా తీసుకుంటున్నానండి నేను. ఈ వెనిగర్ని మనకి న్యూడిల్స్లోకి మనం ఇలాంటివి ఏమైనా చైనీస్ ఫుడ్ you వండుకున్నప్పుడు ఇంట్లో యూజ్ చేస్తాం కదా, అలా యూజ్ చేసే వెనిగర్ అనమాట ఇది. ఈ వెనిగర్ని అయితే నేను ఒక స్పూన్ దాకా తీసుకుంటున్నానండి ఆ వాటర్లోకి. అది తప్పితే ఇంకా బేకింగ్ సోడా కూడా తీసుకుంటున్నాను ఇక్కడ. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేరే వేరే అండి. బేకింగ్ సోడా ఇది. సో ఈ బేకింగ్ సోడాని కూడా ఒక స్పూన్ దాకా తీసుకుంటున్నాను అనమాట. ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ దాకా తీసుకుంటున్నాను. తీసుకొని ఈ వాటర్లో వేసుకుని మొత్తం దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకుంటున్నానండి. ఒక స్ప్రే బాటిల్ తీసుకుని దాంట్లో ఒక లీటర్ స్ప్రే బాటిల్ అనమాట ఇది. ఒక లీటర్కి నేను సెవెంటీ ఫైవ్ ఎంఎల్ దాకా వాటర్ తీసుకున్నాను. ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ దాకా నేను ఇక్కడ ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆలు పీల్స్, అలాగే బేకింగ్ సోడా, అలాగే మనకి వెనిగర్. మీరు ఒకవేళ ఏదైనా పెస్ట్ ఎక్కువగా ఉంది అనుకుంటే డిటర్జెంట్ ఏదైనా ఉంటే మీ దగ్గర డిటర్జెంట్ పౌడర్ కానీ, విమ్ లిక్విడ్ కానీ, లేకపోతే హ్యాండ్ వాష్ ఏదైనా ఉంటే హ్యాండ్ వాష్ కానీ, ఇలాంటివి ఏదైనా కూడా డిటర్జెంట్ని కూడా మీరు ఇందులోకి వాడుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి డిటర్జెంట్ వాడట్లేదన్నమాట. సో ఇప్పుడు ఈ స్ప్రే బాటిల్లో వేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి దీన్ని ఇప్పుడు ఏ మొక్క అయితే మనకి పెస్ట్తో బాధపడుతుందో ఆ మొక్కల పైన స్ప్రే చేయాలి. స్ప్రే ఎలా చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. స్ప్రే చేయటం కూడా చాలా విధానంలో స్ప్రే చేయాలండి మొక్కకి. ఒకవేళ ఆకుల పైన కనుక ఉందనుకోండి, ఈ విధంగా స్ప్రే కొంచెం ఎక్కువగా వచ్చేటట్టు నాబ్ని సెట్ చేసుకొని స్ప్రే చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు మొగ్గల దగ్గర బాగా ఎక్కువగా మొగ్గల పైనే ఉందనుకోండి, మనకి స్ట్రైట్గా స్ప్రే అనేది స్ట్రైట్గా వచ్చేటట్టుగా చూసుకొని స్ప్రే చేసుకోవాలి. అది స్ప్రెడ్ అవ్వకుండా స్ప్రెడ్ అవ్వకుండా ఒకే చోట స్ప్రే వచ్చేటట్టుగా చూసుకొని కొంచెం ఫోర్స్గా చెయ్యి అడ్డం పెట్టుకొని మీరు చేసుకోవాల్సి వస్తుంది అన్నమాట. సో నేనైతే ముందుగా ఆకుల పైన అన్నిటిపైన కూడా స్ప్రే చేస్తున్నానండి. ఈ విధంగా మీరు స్ప్రే అనేది ఆకుల పైన చేయడం వల్ల ఆకులు అనేవి చాలా పచ్చగా అసలు ఇంకా ఎల్లో కలర్గా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా స్ప్రే అనేది ఒక సూటిగా వచ్చేటట్టుగా చూసుకొని నాబ్ని అడ్జస్ట్ చేసుకొని మొగ్గల పైన అంతా కొంచెం ఫోర్స్గా చెయ్యి అడ్డం పెట్టుకొని ఫోర్స్గా కనుక మీరు స్ప్రే చేశారనుకోండి, అవి ఉన్న పెయిన్ లాంటివి కానీ పెస్ట్ ఏదైనా కానీ కిందకి రాలిపోతుంది అన్నమాట. ఈ విధంగా చెయ్యి మాత్రం తప్పకుండా అడ్డం పెట్టుకొని మీరు స్ప్రే అయితే చేసుకోవాలన్నమాట. లేకపోతే మొగ్గలు అనేవి రాలిపోతాయండి. ఏవైనా సరే కొమ్మలు కానీ మొగ్గలు కానీ చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి, చిన్న చిన్న మొగ్గలు కదండి, సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఈ విధంగా చెయ్యి అనేది అడ్డం పెట్టుకొని మీరు స్ప్రే అనేది చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఆకుల పైన చేసేటప్పుడు కూడా ఓకే, మీరు పర్వాలేదు, కానీ మొగ్గల పైన చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి, లేకపోతే మొగ్గలు అనేవి రాలిపోతాయి అన్నమాట.
సో ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే, ఒకవేళ ఉదయాన్నే చేసుకోండి, తొమ్మిది గంటల లోపే మీరు స్ప్రే అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఎండలో మాత్రం చేయకండి, మొక్కకి చాలా ఎఫెక్ట్ అయిపోతుంది. మీరు కొమ్మల దగ్గర కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక్కోసారి ఈ విధంగా చూసుకొని ఎక్కడైతే మీకు పెస్ట్ ఎక్కువగా ఉందనుకుంటారో అక్కడ కొంచెం ఎక్కువగా అయితే స్ప్రే చేసుకోవాలన్నమాట. ఈ వెనిగర్ వేయటం వల్ల ఏంటంటే మనకి ఆకులు అనేవి చాలా గ్రీన్గా అసలు చాలా హెల్తీగా వస్తాయండి వెనిగర్ స్ప్రే చేయటం వల్ల ఆకుల పైన. ఇది నాకు చాలా మంచి రిజల్ట్ని ఇచ్చిందనమాట వెనిగరు. అందుకే ఈ వీడియోని కూడా మీకు షేర్ చేస్తున్నాను. బేకింగ్ సోడా ఏంటి అంటే మనకి ఏదైనా ఈ బంక పెయిన్లు, ఇలా పిండి పురుగులు లాంటివి చిన్న చిన్నవి ఏమైనా పెస్ట్ అవి వస్తే కనుక అది కంట్రోల్ అవుతుంది అనమాట మొక్కకి. అలా అని ఒక్కసారి మీరు స్ప్రే చేసిన తర్వాత వెంటనే తగ్గిపోవాలంటే తగ్గదండి. దగ్గర దగ్గరగా మీరు ఒక వారంలో రెండు నుంచి మూడు సార్లు అయితే తప్పకుండా స్ప్రే చేయాలన్నమాట. ఒకవేళ ఎక్కువగా ఉంటే కనుక మూడు సార్లు చేయండి, మీడియం ఓకే అన్నట్టుగా ఉంటే ఒక టూ టైమ్స్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఈ మొక్కకి లేదండి, కానీ నేను ఆకులు గ్రీన్గా ఉండడానికి కోసం అయితే ఈ మొక్కకి స్ప్రే అనేది చేస్తున్నాను. ఈ మొక్కలు చూస్తున్నారు కదా, ఇక్కడ ఆకులు అనేవి లేవన్నమాట. ఈ మొక్కలు ఆకులు చాలా తగ్గిపోయినాయి, అండ్ మొగ్గలు మాత్రం చాలా చెట్టు నిండా ఉన్నాయండి. ఈ వీటిని చూస్తుంటే చాలా ముద్దుగా ఉన్నాయన్నమాట. ఇకపోతే ఈ పూల మొక్కకే చాలా ఎఫెక్ట్ అయిపోయిందండి ఈ పూల మొక్క, అందుకే దీనిపైన మాత్రమే ఎక్కువగా వేసేసాను అనమాట. ఇవి ఈరోజు వేసాను కదా, ఇంకా రేపు వేయనండి, ఎల్లుండి మళ్ళీ మరుస ఎల్లుండి అయితే ఇంకొకసారి అయితే స్ప్రే చేసుకుంటాను అనమాట. ఈ విధంగా స్ప్రే చేయటం వల్ల కంటిన్యూస్గా మీరు వారానికి రెండు మూడు సార్లు స్ప్రే చేసుకోవడం వల్ల పెస్ట్ అనేది తొందరగా తగ్గిపోతుంది అనమాట. అలాగే మనం రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉండే వాటితోనే పెస్ట్ కంట్రోల్ అనేది చేసుకోవచ్చు మొక్కలకి. మొక్కల్ని మనం ఎంత బాగా మెయింటైన్ చేస్తే అంత బాగా పువ్వులు పూస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, పువ్వులు అసలు కలర్ మాత్రం సైజ్ కానీ కలర్ కానీ ఏ మాత్రం తగ్గకుండా మొక్క చిన్నదైనా పువ్వులు మాత్రం చాలా బాగా వచ్చినాయండి. కలర్ కూడా చాలా బాగుందన్నమాట. సో నాకైతే భలే నచ్చింది. సో ఇందులో కూడా రెండు మొక్కలు ఉన్నాయండి. వీటిని సపరేట్ చేసి రీపాటింగ్ అయితే చేస్తాను. మందార పూల మొక్కని ఎలా రీపాటింగ్ చేసుకోవాలి, సాయిల్ మిక్సింగ్ అనేది ఎలా ఉండాలి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా గుర్తుపెట్టుకొని చేయాల్సిన విషయం ఏంటి అంటే, మందార పూల మొక్కలు కానీ ఏ మొక్కలకైనా సరే ఏదైనా మనం ఎఫెక్ట్ అంటే మనం పెస్టిసైడ్ ఏదైనా స్ప్రే చేస్తున్నామంటే అది మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ టైంలో మాత్రమే స్ప్రే చేయండి. మధ్యాహ్నం పూట్ల అవాయిడ్ చేసేయండి. సో చూసారు కదండి ఈ వీడియోని. మరి మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.